రాష్ట్ర అభివృద్ధికి విలువైన సూచనలు ఇవ్వాల్సిన ప్రతిపక్ష నేత జగన్ అడుగడుగునా అడ్డుకుంటున్నారని మండలి సభ్యుడు పయ్యావుల కేశవ్ అన్నారు. ఆయన వైఖరికి విసిగిపోయే ఆ పార్టీ ఎమ్మెల్యేలంతా తెలుగుదేశం గూటికి చేరుతున్నారని స్పష్టం చేశారు. జగన్ జీవితకాలంలో ముఖ్యమంత్రి కాలేరని వ్యాఖ్యానించారు.
2017లో నేనే ముఖ్యమంత్రి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటికి నిన్న కడపలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిని ఈ స్టేట్మెంట్ స్పష్టం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కటే అడగదలుచుకున్నాం, ఏం కుట్రలు చేస్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు, ఏ రకంగా ముఖ్యమంత్రిని అవుదాననుకుంటున్నావు? ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ఈ ప్రభుత్వం 2019 వరకు మళ్ళీ ఎన్నికలు లేవు అని తెలిసినటువంటి నీవు నేను 2017లో ముఖ్యమంత్రిని అవుతాను అని అంటున్నావంటే ఏం కుట్రలు చేస్తున్నావు అని స్పష్టంగా అడగదలుచుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు 2017లో కాదు, 2019లో కాదు, 2024లో కాదు, 2029లో కాదు, జగన్మోహన్ రెడ్డి గారి జీవిత కాలం ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి కాలేరు అని స్పష్టం చేయదలుచుకున్నాం.
జగన్ విధానాలు నచ్చకే వైకాపా ఎమ్మెల్యేలు పార్టీ వీడుతున్నారని మండలి సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. రెండేళ్లలో ముఖ్యమంత్రి నౌతానని ప్రగల్భాలు పలుకుతున్న జగన్ అప్పటికల్లా జైల్లో ఉంటాడో బయట ఉంటాడో చెప్పాలని ప్రశ్నించారు. ముత్తుకూరు మండలంలోని జెన్కో, గాయత్రి పవర్ ప్లాంట్లను శనివారం ముఖ్యమంత్రి ప్రారంభించనున్నట్లు వివరించారు.
ఈరోజు నీ సొంత జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు మీ మీద తిరుగుబాటు చేశారు. అనేక మంది సీనియర్ నాయకులు మీ పోకడ, మీ ప్రవర్తన, మీ యాటిట్యూడు, మీ బిహేవియర్ని డైజెస్ట్ జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకని చాలామంది ఆ పార్టీలో మింగుడు పట్టడం లేదు, కొనసాగలేరు అనేది అర్థమైపోయింది. ముందు అసలు ఒక రాజకీయ నాయకుడిగా మేము మొదటి నుంచి చెప్పింది ఏంటంటే, ఈ భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడిగా మీ కేసులు ఎందుకు ఉన్నాయో వాటిలోంచి బయటపడండి, అప్పుడు రాజకీయం చేయండి. మీరు అతిపెద్ద నేరస్తుడిగా అతిపెద్ద కేసుల్లో మొదటి ముద్దాయి ఉండి రోజు చంద్రబాబు నాయుడిని, ప్రభుత్వాన్ని, మీ మీడియాని పెట్టుకొని రోజు నీ ఇష్టం వచ్చినట్టు ఆరోపణ చేసినందువల్ల ఒరిగేది ఏం లేదు.